రంగనాథ స్వామి వారి దేవస్థానం పెన్నానది ఒడ్డున రంగనాథ స్వామి వారు వేంచేస్తున్నారు. స్వామి ఇక్కడ కశ్యప మహర్షి ప్రత్యక్షం. కశ్యప మహర్షి పౌండరీక యాగం చేసినప్పుడు స్వామి అగ్నిగుండం నుంచి ఆవిర్భవిస్తారు. త్రేతాయుగంలో ఆదిశేషుడు సత్యలోక తపోలోక పర్యంతం ప్రవర్ధమానమైనప్పుడు కొండమాదిరి ఈ భూలోకంలో జనవాసమంతా కూడా యజ్ఞయాగాదులు తపస్సు లేకుండా దేవలోకంలోకి వెళుతుంటే బ్రహ్మాది దేవతలంతా కూడా స్వామిని ప్రార్థిస్తారు. ఈ భూలోకంలో జనవాసమంతా కూడా యజ్ఞయాగాదులు తపస్సు లేకుండా ఈ ఆదిశేష పర్వతాన్ని ఎక్కి దేవలోకంలోకి వస్తుంటున్నారని చెప్పిన ప్రార్థిస్తారు. అప్పుడు స్వామి గరుడ వాహనం మీద వచ్చి ఆదిశేషుని కొండనంతా భూలోకంలోకి అణిచివేస్తారు. ఆదిశేషుడు ప్రార్థన మేరకు స్వామి ఇక్కడ పశ్చిమముఖంగా పెన్నానదికి దర్శనమిస్తున్నట్టుగా శయనించి ఉన్నారు. ఈ క్షేత్రాన్ని ఉత్తర శ్రీరంగము అని పేరు. ప్రతి నదికి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరమైతే ఈ నదికి ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో ఈ నది పుష్కరం. ఆ రోజు నదీ స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుంటే 1000 పౌర్ణమి నాటి చంద్రులు దర్శనం చేసినంత పుణ్యమని పురాణాల్లో చెప్పుకున్నారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. Thank you.